బా కస్తూరి తిలకం చూడు ఎలా పెట్టేసారు.
అలాగే పెట్టాలి.
దగ్గరగా క్లోజప్ కదా ఇలా. రాఖీ పండుగ పాట ఏమి ఉండదా?
పాడతా పాడతా.
అది వచ్చింది అదేదో యూట్యూబ్లో, అన్న ఒక చెల్లెండి రాఖీ కట్టేది. గైస్ నేనే రీల్స్ చేశాను. ఇప్పుడు చెల్లి వచ్చింది, ఏం పాట పాడుతుందో చూస్తాము.
మీరు నాకు రక్ష, నేను మీకు రక్ష, మన లోకానికి రక్ష. మంగళం. ఇందులో ఏది తింటారో అది చెప్పేస్తే.
నేనా ఏదైనా పర్లేదు, తిందాం.
మంచిగా.
ఇక్కడ పక్కన పెట్టినా కాదు, మరి ఎందుకు పాపం ఎవరు తినేవాడంటే.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు.
పోయిన సంవత్సరం కూడా ఇదే వదలు. మేము ఒప్పుకోం.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు.
మొత్తం క్లోజప్ the.
ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు.
నువ్వు మొత్తం ద.
జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు.
ఇక్కడ వదిన తర్వాత ముందు అన్నయ్యే. పక్క నుంచండి ఇద్దరు, అటు నుంచండి.
అన్నయ్య, నేను అటు నించోవాలి, ఇటు కాదు.
ఏదో కానీ ఇవాళ వాళ్ళది మనం మాట్లాడకూడదు.
అటువైపు భార్య స్థానం అటువైపు, ఇటువైపు చెల్లెలు స్థానం. అది తెలియాలి చాలా మందికి. ఎటువైపు నించోలో తెలియాలమ్మా.
సరే.
ఇవాళ వాళ్ళది వదిలేస్తాం మనం, తర్వాత నుంచి రేపు మన మాట వింటారు.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు, సంస్కృత దినోత్సవ శుభాకాంక్షలు.
పిక్కుది. మేము ఆన్ చేయలేదు, మీరు ఒక నిమిషం అందరికి చెప్పండి ఇప్పుడు.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, అలాగే సంస్కృత దినోత్సవ శుభాకాంక్షలు.
ఒక ఈరోజు సంస్కృత దినోత్సవం.
ఫోటో తీస్తాం ఉండండి, మనం మీదే ఒకటి వీడియో పెడతాం.
మీ ఫోటోలు తీసినవన్నీ నాకు కూడా పంపించండి.
నాకు నేను తీస్తున్నా ఇక్కడ.
వీడియో కాదు, ఫోటోలు కావాలి.
వీడియో కూడా, వీడియోతో పాటు ఫోటోలు రెండు తీస్తా.
లైటింగ్ వస్తుంది కదా,
ఉమ్.
నువ్వు అడ్డం నాకు.